అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. చివరికి సంధి కుదిరింది. gaza మొత్తం శ్మశానంగా మారిన తర్వాత ఆ శవాల గుట్టలపైన కూర్చుని సంధి కుదుర్చుకోవడం పూర్తయింది. మతం నేర్పే మంచిని వదిలి మా మతమే నెంబరు అని బయలుదేరిన మతోన్మాదుల శవాలపైన చివరికి ఈ సంధి కుదిరింది. అటు ఇజ్రాయిల్ ఇటు గాజాలలోని అమాయక ప్రజల మారణకాండ వల్ల మరి వీరు ఏం సాధించారో ఈ మతోన్మాదులే చెప్పాలి. ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా క్లియర్గా తెలుసు, ఇజ్రాయిల్ హమాస్ల మధ్య గత పదిహేను నెలలుగా జరుగుతున్న వార్, మన ఛానల్లో కూడా దీనికి సంబంధించి చాలా వీడియోలు చేశాం కూడా, దీని గురించి మీకు క్లియర్గా తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఇక ఈ యుద్ధం ముగింపుకు వచ్చింది అంటున్నారు. అసలు యుద్ధం ఏమిటి, ముగింపు ఏమిటి, విరమణ ప్రయత్నాలు చేసింది ఎవరు, అగ్రిమెంటులో పాయింట్స్ ఏమిటి, యుద్ధం ముగించాక వీరు అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటారా లేక పగ సాధిస్తాం అంటూ ఆయుధాలు నూరుకుంటారా లాంటి కొన్ని ఆసక్తికరమైన విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. ఇది విని మరి వీరు ఏం చేస్తారు, ఎలా తర్వాత పరిస్థితి ఉండవచ్చో మీరు కూడా చెప్పండి. ఫ్రెండ్స్, gaza నుండి హమాస్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడవ తేదీన అనూహ్యంగా ఇజ్రాయిల్ పైన దాడికి దిగింది. పన్నెండు వందల కంటే ఎక్కువ మంది అమాయక ప్రజలను చంపింది. రెండు వందల యాభై ఒక్క మందిని బందీలుగా తీసుకువెళ్ళింది. ఈ సందర్భంగా హమాస్ ఇజ్రాయిల్ స్త్రీలపైన చాలా నీచాతి నీచంగా అత్యాచారాలు జరిపింది. Next Israel revenge war start చేసింది. gaza మొత్తాన్ని శ్మశానంగా మార్చింది. gaza భూగర్భంలోని సొరంగాల్లో దాక్కున్న హమాస్ ఉగ్రవాద బ్యాచులను తోకపట్టి బయటకు లాగి తలలను చితగ్గొట్టి పచ్చడి చేసింది. నలభై ఆరు వేల కంటే ఎక్కువ మందిని, సాధారణ ప్రజలను ఈ యుద్ధానికి బలిచ్చింది. ఈ సందర్భంగా ఇజ్రాయిల్ విశ్వరూపం చూసి ఉగ్రవాద బ్యాచుల పంచలు ఊడిపోయాయి. ప్రపంచ దేశాలలోని ఉగ్రవాద బ్యాచులు అన్నీ మాపై కూడా ఇజ్రాయిల్ లాగే ఈ దేశాలు దాడులకు దిగితే మా ఉగ్రవాదుల గతేమిటి అని, అలా దిగితే గనక మేము వాషింగ్ వాటర్ మడుగుల్లో తొంగోవలసిందే అని దడుసుకు చచ్చారు. ఇజ్రాయిల్ ఆ తీరులో హమాస్, హిజ్బుల్లా, ఇరాన్ల తోలు ఒలిచి డోలు కట్టింది. చివరి హమాస్ ఉగ్ర సర్పాన్ని కూడా తోక పట్టి బయటకు లాగి తల చిత్తకొట్టేదాకా ఆపం అని సర్పయాగం చేసింది ఇజ్రాయిల్. సో దేనికైనా ఎక్కడో ఓ చోట ఎందుకో ఒకందుకు ఎలాగో ఒకలాగా ముగింపు ఉంటుంది కదా, ఆ ముగింపు ఇప్పుడు వచ్చింది అంటున్నారు. ఈ కాంట్రవర్సీ మొదలైన దగ్గర నుండి యుఎస్ ఇజ్రాయిల్కి అన్ని విధాలా సహకరించింది. ఓవేపు అలా సహకరిస్తూనే మరోవేపు రెండు వర్గాల మధ్య సంధి కుదిర్చడానికి తీవ్రంగా ప్రయత్నిస్తూ వస్తోంది. యుఎస్ ప్రతినిధి ఆంటోనీ బ్లింకెన్ సంధి కుదిర్చడానికి చాలాసార్లు గల్ఫ్ దేశాలకు వచ్చి సంప్రదింపులు జరిపాడు జరిపాడు అన్న వార్తలు మనం కూడా చూసినవే. ఇక ఈ సంప్రదింపుల్లో కీలక పాత్ర ఖతార్ దేశాంది. ఖతార్కి చెందిన దోహాలోనే ఇందుకు సంబంధించిన సమావేశాలు జరిగాయి. ఖతార్ పిట్టంత దేశం, కానీ ఈ సంధి సమావేశాల్లో మాత్రం కీలక పాత్ర తీసుకుంది. దీనికి కారణం ఏమిటి అంటే గాజాలోని హమాస్ ఉగ్రవాద మూకకు ఖతార్కు చాలా క్లోజ్ బంధుత్వం ఉంది. హమాస్ కీలక లీడర్లు అంతా ఖతార్లో సొంత దేశంలో ఉన్నట్టు ఉంటారు. ఖతార్ హమాస్కు చాలా సహకరిస్తూ వచ్చిన దేశం. సో ఖతార్ అనే తమ బంధువు, ఆత్మబంధువు చెబితే హమాస్ వింటుంది కాబట్టి ఖతార్ ఈ బాధ్యత తీసుకుంది. ఖతార్ తర్వాత ఈజిప్టు కూడా ఈ సంధి సమావేశాల్లో కీలక పాత్రను తీసుకుంది. ఇందుకు కారణం ఏమిటి అంటే, మీకు ఒకసారి gaza మ్యాప్ను చూపిస్తాను చూడండి. gaza పూర్తిగా ఇజ్రాయెల్ చంకలో ఉన్నట్టుగా ఉంటుంది. ఒక్కచోట ఇక్కడ చూడండి, ఇక్కడ మాత్రం ఈ ఒక్కచోట మాత్రం ఈజిప్టుతో భూమార్గ సంబంధం ఉంటుంది. మిగతా అంతా మెడిటేరియన్ సీ ఉంటుంది. గాజాలోని సాధారణ ప్రజలు అయినా హమాస్ ఉగ్రవాద బ్యాచులు అయినా వెళితే ఇజ్రాయిల్లోకి వెళ్ళాలి, లేదా ఈజిప్టులోకి వెళ్ళాలి, లేదా మెడిటేరియన్ సీలోకి వెళ్ళాలి. ఇక్కడ ఇజ్రాయిలే గాజాను ఉతికి ఆరేస్తోంది. ఇక ఇజ్రాయిల్ వైపు వెళ్ళలేరు. దాంతో తప్పనిసరిగా ఈజిప్టులోకే వెళ్ళాలి. పైగా ఈజిప్టు కూడా ఇస్లామిక్ దేశం. అయస్కాంతం ఐరన్ల మధ్య ఉన్న ఆకర్షణలా ఇది ఉంటుంది. సో ఇస్లామిక్ గాజన్లు ఈజిప్టుకు వెళ్ళాలి అనుకుంటారు. కానీ ఈజిప్టు తనకు ఎందుకు ఈ ఉగ్రవాద గోల అని ఈ భూమార్గంలోని గేట్లను స్ట్రిక్ట్గా మూసేసింది. ఈజిప్టు ఇస్లామిక్ దేశమే అయినా ఈ దేశానికి యుఎస్తో ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఇజ్రాయిల్తో కూడా అగ్రిమెంట్స్ ఉన్నాయి. అయినప్పటికీ ఈజిప్టులోకి భూమార్గ సొరంగాల గుండాను ఇతరత్రా అక్రమ పద్ధతులతోనూ ఈజిప్టులోకి దూరిపోయారు. ఇలా ఈజిప్టుకు తప్పనిసరి సంబంధం గాజాతో ఉంది. కాబట్టి ఈజిప్టు ఈ సంధి సమావేశాల్లో కీలక పాత్ర తీసుకుంది. ఇందులో మరొక దేశం టర్కీ. టర్కీ ఈ సమావేశాల్లో లేదు గాని హమాస్ అను గాజాను రూల్ చేసే ఉగ్రవాద రాజకీయ గ్రూపు ఒక సున్నీ గ్రూపు. టర్కీ కూడా సున్నీ దేశం. సో gaza సున్నీలు భయంకర మారణకాండకు గురవుతున్నారు అంటూ అంతర్జాతీయ వేదికలపైన పెద్ద నోరేసుకుని అరుస్తూ వస్తోంది టర్కీ. నాటో గ్రూప్లో కూడా టర్కీ ఒక మెంబర్ కాబట్టి గాజన్ల కోసం ప్రెషర్ పెడుతూ వచ్చింది. సో ఎలాగైతేనేం వీరందరి వల్ల ఇప్పుడు సంధి కుదిరింది అంటున్నారు. దీనికి సంబంధించి ఖతార్ ప్రధానమంత్రి Sheikh Mohammed bin Abdul Rahman Al Thani అనే అతను కాల్పుల విరమణ ఒప్పందం గురించి ఖతార్ క్యాపిటల్ దోహా నుండి ఒక ప్రకటనను విడుదల చేశాడు. శాశ్వత కాల్పుల విరమణ అంటూ ఈ ప్రకటన వెలువడింది. ఇజ్రాయిల్ హమాసులు ఈసారి పూర్తిస్థాయి కాల్పుల విరమణకు అంగీకరించారు. అంటే ఇంతకు క్రితం హమాస్ బందీలను కొందరిని విడుదల చేసినప్పుడు ఒకసారి తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడులో నలభై ఎనిమిది రోజుల భయానక యుద్ధం తర్వాత ఇది జరిగింది. అప్పుడు హమాస్ తన వద్ద ఉన్న ఇరవై ఐదు మంది బందీలను విడిచిపెట్టాలి, ఇజ్రాయిల్ ముప్పై తొమ్మిది మంది పాలస్తీనియన్ ఖైదీలను విడిచిపెట్టాలి అంటూ ఐదు రోజుల యుద్ధ విరమణ జరిగింది. అయితే ఈసారి అలా కాదు, పూర్తిస్థాయి యుద్ధ విరమణకు అంగీకారం కుదిరింది అన్నది ఈ ప్రకటన. ఇజ్రాయిల్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు తర్వాత చెలరేగిన తీరుకు ఇజ్రాయిల్ ప్రత్యర్థుల కుబుసాలు కదిలిపోయాయి. గెలవడానికి ఏం చేయాలో ఇజ్రాయిల్ అన్నీ చేసింది. హమాస్కు సపోర్టుగా నార్త్ నుండి తమపైన నిరంతర దాడులు చేసిన హిజ్బుల్లాస్ని ఫేజర్లు, వాకీటాకీలు, సెల్ ఫోన్స్తో పేల్చి ఆ తర్వాత లెబనాన్లోకి డైరెక్ట్గా దూరి చీల్చి చెండాడింది. హిజ్బుల్లా మెయిన్ లీడర్ల రహస్య స్థావరాలను కనిపెట్టి ఒక్కడినీ మిగలకుండా లేపేసింది. ఇప్పుడు అసలు లెబనాన్లో హిజ్బుల్లా అనేవాడే లేడట. అలా ఆలౌట్తో దోమలను నిర్మూలించినట్టు నిర్మూలించింది. వీటన్నింటికీ అన్ని రకాలుగా సాయం చేస్తూ ఉగ్రవాదుల డాన్గా తయారైన ఇరానులోకి కూడా దూరి దాని అణుస్థావరాల్ని కూడా పేల్చి ఇరాన్ ధైర్యాన్ని కోసేసింది. ఇలా ఓవేపు gaza ను శ్మశానంగా చేస్తూనే హమాస్కు సపోర్ట్ ఇచ్చే అన్ని సోర్సెస్ని కోసిపడేసింది ఇజ్రాయెల్. ఇక హమాస్కు మిగిలిందేముంది? అగ్రిమెంటు మాత్రమే మిగిలుంది. ఆ అగ్రిమెంటు ఇప్పుడు కుదిరిందట. ఈ అగ్రిమెంటు ప్రకారం హమాస్ తన వద్ద ఉన్న ఇజ్రాయిల్కి చెందిన బందీలను విడిచిపెట్టాలి. ఈ మొత్తం ప్రక్రియ నలభై రెండు రోజుల్లో జరుగుతుంది. ఇదే సమయంలో ఇజ్రాయిల్ వద్ద ఉన్న పాలస్తీనియన్ బందీలను కూడా విడిచిపెట్టాలి. ఇది అగ్రిమెంటు. ఈ రోజు పదహారవ తేదీ కదా. ఈ ప్రక్రియ పంతొమ్మిది నుండి ప్రారంభిస్తారట. మొదటి దశలో హమాస్ ముప్పై మూడు బందీలను విడిచిపెట్టాలట. ఒప్పందం మూడు దశలలో ఉంటుంది. మొదటి దశ కాల్పుల విరమణ, బందీల విడుదల రెండవ దశ, నాశనమైన gaza పునరుద్ధరణ, పారిపోయిన ప్రజలు తిరిగి gaza కి రావడం మూడవ దశ. ఇలా ఈ ఒప్పందం మూడు దశలుగా ఉంటుందట. సహజంగానే ఇలాంటి భయానక మారణ హోమం ఆగిపోవడాన్ని మనతో సహా అందరూ ఆహ్వానిస్తారు కదా. అటు ఇజ్రాయిలులోని బందీల బంధుమిత్రులు, ఇటు gaza కు చెందిన ప్రతి ఒక్కరూ ఈ అగ్రిమెంటును ఆహ్వానిస్తూ సంతోషాన్ని ప్రతిస్పందిస్తున్నారు. ప్రపంచ దేశాలన్నీ కూడా సంతోషాన్ని వ్యక్తపరిచాయి. పదిహేను నెలల భయానక మారణకాండ తర్వాత ఈ అగ్రిమెంటు జరిగింది. అయితే ఈ ప్రక్రియ నలభై రెండు రోజులు కొనసాగుతుంది. మరి ఇది మొత్తం శాంతియుతంగా పూర్తి అవుతుందా, మధ్యలో బ్రేక్ అవుతుందా అన్నది ఇప్పటికీ ప్రశ్నగానే ఉంది. వింటుంటే మీకు కూడా అనిపిస్తుంది కదా, వీరు ఒప్పందానికి కట్టుబడి ఉంటారా లేక మళ్ళీ కొట్లాడుకుంటారా అని. ఎందుకు అలా మనకు అనిపిస్తుంది అంటే, ఈ హమాస్ ఉగ్రవాద గ్రూపు ఉంది కదా, వీరి మాటలు వింటే అలా అనిపిస్తుంది. ఈ హమాస్ లీడర్ ఒకడు మాట్లాడిన మాటలు ఇక్కడ మీకు చెప్తాను, వినండి. విని వీరి గురించి మీరే చెప్పండి. ఇతని పేరు ఖలీల్ అల్ హయ్యా. ఇతను ఈ సందర్భంగా ఏమన్నాడంటే, బాధితులందరి తరఫున చిందిన ప్రతి రక్తపు చుక్క మరియు బాధ మరియు అణిచివేత, వీరి కన్నీరు, వీటిని మేము మరిచిపోము మరియు క్షమించము. ఇజ్రాయెల్ తన సైనిక లక్ష్యాలను సాధించడంలో విఫలమయ్యింది అన్నాడు. చూశారు కదా, ఇంకా అక్కడ gaza ఎక్కడ ఉంది, మొత్తం బొందలగడ్డలా మారింది. ఇప్పుడు వెళ్ళి ఆ బొందలగడ్డను దేశంగా మార్చే వరకే వీరికి తెల్లారిపోద్ది. ఇది వదలి వీడంటాడు మరచిపోం బదులు తీర్చుకుంటాం అని. ఈ నికృష్టులు తమ ఉనికిని ప్రదర్శించుకోవడం కోసం ఇలాంటి రెచ్చగొట్టు మాటలు ప్రజలకు చెప్పి చచ్చిపోయేలా చేస్తారు. తాము వ్యక్తిగతంగా అధికారాన్ని సాధించడానికి మతం పేరుతో మతోన్మాదాన్ని రగిలిస్తారు. లక్షలాది మంది తమ స్వార్థం కోసం చచ్చినా వీరిలో రవ్వంత మార్పు రాదు. ఇజ్రాయిల్ పైకి మొదట వెళ్ళి తమ ప్రజలకు చావును తెచ్చింది ఎవరు? ఈ హమాస్ కాదా? ఇప్పుడు వీడు మరిచిపోం, బదులు తీర్చుకుంటాం అంటాడు. ఇజ్రాయిల్పై బదులు తీర్చుకోవాలంటే gaza కు వెళ్ళి అక్కడి బొందలగడ్డల్లోంచి శవాలను లేపుకురావాల్సిందే కదా. మరి అలా చేస్తారేమో వీరు. ఇక దీని గురించి మీరే చెప్పండి ఏమంటారో. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.